మహిళల మద్యపానం ఎంత ప్రమాదకరంగా తయారైందో రాశాడు. ఇక అలాంటి వాళ్ళకి మనం చెప్పగలిగింది ఏం లేదు. కానీ ఇప్పటికీ నాకు ఒక నమ్మకం ఏమిటంటే, ఇంద్రియ జయంలో కానీ, సత్ప్రవర్తనలో కానీ, కాస్త కరుణ వహించడంలో కానీ స్త్రీకి ఒక ప్రత్యేకత ఉంది ఖచ్చితంగా. అంచేత నాయకత్వ లక్షణాలు కూడా మనకు ఉండాలి. వాళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్ అనేది విద్యార్థులకు బాగా నేర్పుతున్న మాట. అది జరగాలంటే ఎలా ఉండాలో తెలుసా? భారతంలో శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకు చెబుతాడు, ఆత్మాజేయ సదా రాజ్ఞ. నువ్వు నాయకుడు కావాలంటే ముందు చేయవలసిన పని ఒకటి ఉందయ్యా అన్నాడు ఆయన. ఆత్మాజేయ సదా రాజ్ఞ, ఆత్మాజేయ సదా రాజ్ఞ తతో జేయాశ్చ శత్రవక ప్రయత్నాత్ కృతవాన్ వీరక, ప్రయత్నాత్ కృతవాన్ వీరక ప్రజానాం పరిపాలనం. ప్రజల్ని పరిపాలించాలి అంటే, నాయకత్వ రంగంలో ఉండాలి అంటే ముందు మనల్ని మనం జయించాలి. ఆత్మాజేయ సదా రాజ్ఞ. నిన్ను నువ్వు జయించినట్టయితేనే నువ్వు ఉద్యోగంలో కానీ, రేపు రాజకీయ రంగంలో కానీ, శాస్త్రీయ విజ్ఞాన రంగంలో కానీ, ఏ రంగంలోనైనా ముందుకెళ్ళగలవు. ఆత్మ నిగ్రహం లేకపోతే మనం బోర్లా పడ్డం ఖాయం. ఆత్మాజేయ సదా రాజ్ఞ. మన మనస్సు మీద మనకు అదుపు ఉందా? ఇవాళ అమ్మాయిలందరూ ఆలోచించుకోవలసిన విషయం ఇది. మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్నారు, ఇంకా 3-4 సంవత్సరాలు గడవాలి. ఇంకా తర్వాత పై చదువులు కూడా ఉంటాయి, పరిశోధనలు కూడా ఉంటాయి. ఇక్కడ కొన్ని చేస్తారు, ఇతర దేశాల్లో కొన్ని చేస్తారు. ఎక్కడ చేసినా మన ప్రవర్తనలో దోషం ఉండకూడదు. ఎవరికి అనవసరంగా మాట్లాడే అవకాశం, చనువు తీసుకునే అవకాశం ఇవ్వకూడదు. ఇచ్చామంటే జీవితం బోర్లా పడినట్టే, ఇక చదువు నాశనమైనట్టే. మనల్ని మనం జయించగలగాలి ఖచ్చితంగా. అలా జయిస్తే మనం శాంతంగా ఉండగలుగుతాం. ఆత్మాజేయ సదా రాజ్ఞ తతో జేయాశ్చ శత్రువః. శత్రువుల్ని జయించడం ముఖ్యం కాదు, మనల్ని మనం జయించడమే చాలా ముఖ్యం. మనల్ని మనం జయించడం అంటే మన లోపల ఉన్న శత్రువులు 6 ఉన్నాయి మనకి హిందూ సంప్రదాయం ప్రకారం. షడ్రిపులు అంటారు. 6 రుచులు ఉన్నట్టే 6 శత్రువులు కూడా ఉన్నారు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. ఈ ఆరింటిని మనం జయించాలి. కామం అంటే కోరిక. ఆ కోరిక ఎంతసేపు మన డబ్బు అధీనంలో ఉండాలి, మనం తీర్చుకోగలమా లేదా, అది అసలు ధర్మమా కాదా? ఇవాళ చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఇలా ఉద్యోగంలో చేరగానే ఇల్లు కొనేస్తాడు. అది మామూలు ఇల్లు కాదు, విల్లా, విలవిల్లాడిపోవాలి. ఇంకా 3 అంతస్తులు, 6 అంతస్తులు, అసలు ఉండే తక్కువ, బయట చోటు ఎక్కువ. బండి కొంటాడు, మామూలు బండి కొండు. భార్యను భర్త, భర్తను భార్య సంతోష పెట్టాలి కదా, 25 లక్షలు పెట్టి బండి కొంటాడు. కారు కొన్నాడు అనుకో, వీడు పట్టుకునేవాడు లేడు, 40 లక్షలు పెట్టి కొంటాడు కారు. మొత్తం అంతా ఈఎంఐ.
అంతే, ప్రతి నెల ఎవడు మాసికం వాడు పెట్టుకోవడమే. ఇక్కడ తద్దినాలు పెట్టినట్టే. 1వ తారీఖు జీతం వస్తుంది, 2 లక్షలు వస్తుంది, అందులో అప్పుల కింద 1,50,000 పోతాయి, వీడికి మిగిలింది 50. మొత్తం సంసారాలన్నీ ఎలా నాశనం అవుతున్నాయో మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్లోనే గ్రహించడం మంచిది. అందుకే మన సంస్కృతిలో పూర్వమే చెప్పారు, ముందు ఈ కోరికల్ని జయించవయ్యా అన్నారు. ఇలా సంసారం పెట్టగానే ఇల్లు రావాలండి. అందుకే మనకు తెలుగులో మాట గమనించండి, పెళ్ళైతే పెళ్ళయిందంటారు, పెళ్ళయిందంటారు మామూలుగా. అంతేకాదు, ఒక ఇంటివాడు అయ్యాడంటారు. ఒక ఇంటివాడు అయ్యాడంటే పెళ్ళయింది, వాడికి ఇల్లు లేదు, అద్దింట్లో ఉంటున్నాడు. కానీ పెళ్ళి అయితే ఇంటివాడు అయ్యాడంటారు, ఇల్లు కొనక్కర్లేదు. అంటే పెళ్ళికి ఇంటికి ఏమీ ప్రత్యేక, పెళ్ళి అయితే ఇల్లు ఉన్నట్టే లెక్క. ఇల్లు తర్వాత నెమ్మదిగా సంపాదించుకోవచ్చు. పెళ్ళి అయిన తర్వాత కూడా ఒక 10 ఏళ్ల పాటు అద్దింట్లో ఉన్న వాళ్ళే సంసారాలు బాగా చేయగలుగుతారు, కష్ట సుఖాలన్నీ అర్థమవుతాయి. కోరికలను జయించడం అంటే అది. కోరిక తర్వాత క్రోధం, ఆ కోరిక తీరకపోతే క్రోధం వస్తుంది. ఆ కోరిక నాకే తీరాలి అనుకుంటే లోభం, ఆ కోరిక తీరకపోతే నేను ఉండలేను అనుకుంటే మోహం, ఆ కోరిక నాకు తీరింది అని గర్విస్తే మదం, ఆ కోరిక నాకు కాకుండా ఇంకోరికి తీరింది అని అసూయపడితే మాత్సర్యం. వెరసి మొత్తం ఆరుగురు శత్రువులకి మూలం ఎవరండి? కోరిక. ఆ కోరికను మనం జయించగలగడమనే ఆత్మజయం అంటారు దాన్ని. ఖచ్చితంగా మనం రేపు ఏ ఉద్యోగం చేసినా, ఒక సంస్థ స్టార్టప్ ఏదైనా సొంతంగా పెట్టినా ముందు మనస్సులో ఉండే పిచ్చి కోరికల్ని మనం జయించగలగాలి. అప్పుడు రాష్ట్రాన్నైనా దేశాన్నైనా బ్రహ్మాండంగా నడిపించగలుగుతాం. మీరు కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారిని చూడండి. నిర్మలా సీతారామన్ తమిళనాడు నుంచి రాజ్యసభకి ఎంపికయింది ఆవిడ. ఆవిడ జయించిన కోరికలు ఏమిటో తెలుసు. ఇప్పటికీ 8 సార్లు ఆవిడ బడ్జెట్ ప్రవేశపెట్టిందండి. ఎప్పుడు చూసినా ఒక హిందూ సాధారణ స్త్రీ ఎలా ఉంటుందో అదే రకంగా మంచి ఖద్దరు చీర లాంటిది, మంచు అంచు ఉండేది, ఆవిడకి నచ్చిన చీర ఏదో ఆవిడ కట్టుకుని చక్కని ఇంగ్లీషు మాట్లాడుతూ ప్రతిపక్షాల వాళ్ళని మొత్తం నోరు మూయించేస్తుంది ఆవిడ. అనుమానం.